ఈరోజు అన్న ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి. ఈ సందర్భంగా ఆయన మనవళ్ళు ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ అన్నగారికి ఎన్టీఆర్ ఘాట్ వద్ద తాతకు ఘనంగా నివాళులర్పించారు. ఎన్టీఆర్ కుమారుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, రామకృష్ణతో పాటు పలువురు టీడీపీ కార్యకర్తలు, అభిమానులు ఎన్టీఆర్ ఘాట్ వద్ద అన్నగారికి నివాళులర్పించారు. ఎన్టీఆర్ విషయానికి వస్తే తెలుగు సినిమా పరిశ్రమలో నెంబర్ వన్ హీరోకు ఒక వెలుగు వెలిగారు. అంతేకాదు, హీరోగా దాదాపు మూడు వందల పది చిత్రాల్లో టైటిల్ పోషించి సంచలనం సృష్టించారు. అంతేకాదు, తెలుగు చిత్ర పరిశ్రమలో జానపద, పౌరాణిక, చారిత్రాత్మక సినిమాలను తీసి కథానాయకుడిగా తెలుగు పరిశ్రమపై చెరగని ముద్ర వేశారు. ఇక యాభై ఏడేళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే కాంగ్రెస్ పార్టీని మట్టి కురిపించి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టి సంచలనం సృష్టించారు. అప్పటి వరకు ఒక వెలుగు వెలిగిన కాంగ్రెస్ పార్టీని షేక్ చేసేశారనే చెప్పాలి. అంతేకాదు, ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వరుసగా పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరాలలో సీఎంగా మూడు సార్లు ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక ముఖ్యమంత్రిగా రికార్డు క్రియేట్ చేశారు. పదమూడేళ్ల రాజకీయ జీవితంలో ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా తనదైన పాత్రను పోషించారనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పదవీచ్యుడైన ఎన్టీఆర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జనవరి పద్దెనిమిదిన తుదిశ్వాస విడిచారు. ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాతో అంతర్జాతీయ ఖ్యాతిని గడించారు. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర మూవీతో చేస్తున్నాడనే చెప్పాలి. ఈ సినిమా రెండు భాగాలుగా రానుంది. అందులో మొదటి భాగం ఈ ఏడాది అక్టోబర్ పదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీని యువసుధ ఆర్ట్స్, నందమూరి తారక రామారావు ఆర్ట్స్ పతాకంపై కళ్యాణ్ రామ్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం వార్ టూ మూవీతో బిజీగా ఉన్నారు తారక్. ఆ తర్వాత పాన్ ఇండియా డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న ప్రశాంత్ నీల్తో సినిమా చేయబోతున్నారు.